నమస్తే. పాలకుర్తి కాంగ్రెస్లో బగ్గుమన్న వర్గపోరు. పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ వర్గపోరు బగ్గుమంటోంది. పాలకుర్తిలో సోమవారం జరిగిన నియోజకవర్గ స్థాయి సన్నాహక సమావేశానికి దేవరుప్పుల మండలానికి చెందిన కాంగ్రెస్ నియోజకవర్గ యూత్ ఉపాధ్యక్షుడు సాయి ప్రకాష్ను సన్నాహక సమావేశానికి రాకుండా గేటు వద్ద పోలీసులు ఆపివేశారని పలువురు కాంగ్రెస్ నేతలు తెలిపారు. దీంతో దేవరుప్పుల మాజీ మండల అధ్యక్షుడు అనుచరులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఏందమ్మా యశస్విని రెడ్డి గారు, ఏంది ఇది? మీ సొంత పార్టీ కార్యకర్తలు, పైగా మీ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు, ఏం పేరు? సాయి ప్రకాష్. సాయి ప్రకాష్ మీ పార్టీ కార్యకర్త, మీ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు. మీ వాళ్ళని మీరే ఆపుకుంటే మళ్ళీ పైగా మాట్లాడుతున్నారు మీరు. ఎంపీటీసీ, సర్పంచులు, జెడ్పీటీసీలు అన్నీ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని నిన్న స్పీచ్లో మాట్లాడినారు. మీ సొంత పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని మీ పార్టీలో ఆపుకుంటేనే ఎంపీటీసీ, సర్పంచులు గెలుస్తారా? మీరు తెలిసి మాట్లాడుతున్నారా మేడం? నిన్న వాళ్ళు పెద్ద ఆందోళన చేసిరాడా? వాళ్ళని కార్యకర్తలను ఆపితే మీరు ఎట్లా ఆపుతారని చెప్పి పెద్ద కృష్ణమూర్తి గౌడ్ మాజీ దేవరుప్పుల మండల అధ్యక్షుడి అనుచరులు మొత్తం మమ్మల్ని ఎందుకు ఆపిరు, మేమేం తప్పు చేసినాం అన్నట్టు వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఆ గేట్ దగ్గర ఫంక్షన్ హాల్లో ఏదో వీళ్ళది సమావేశం జరిగితే, అదే పార్టీకి సంబంధించిన ఈ సమావేశం జరిగితే దాంట్లో వాళ్ళ పార్టీ వాళ్ళనే లోపలికి పోనీయలేదట. ఇక మీరు సర్పంచులు, ఎంపీటీసీలు గెలుస్తారని ఎట్లా చెప్తున్నారు మేడం మీరు? ఫస్ట్ మీ వాళ్ళని దగ్గర తీసుకోవాలి కదా, బయట వాళ్ళు కూడా మిమ్మల్ని నమ్మి ఓటేయాలంటే. మీ పార్టీ ఉపాధ్యక్షుడే కదా, యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడే కదా, ఆపడం ఎందుకు? లోపలికి వెళ్తే ఏదైనా సమస్య ఉంటే చెప్పుకుంటారు కదా. అక్కడ వచ్చిన నాయకులకు, జిల్లా స్థాయి నాయకులకు, ఎమ్మెల్సీ గారు కూడా వచ్చినట్టున్నారు ఆడికి, అదే రకంగా ఎంపీ కూడా వచ్చినట్టున్నారు. వాళ్ళందరికీ మరి మా కాన్స్టిట్యున్సీలో ఇక్కడ దేవరుప్పుల కాడ ఈ పరిస్థితి ఉన్నది, ఇట్లా జరుగుతుందని చెప్పుకుంటారు కదా. మీ పార్టీ సమస్యలు, మీది ఫ్రీడమ్ పార్టీ అంటారు కదా, మరి గేట్ దగ్గర ఆపే పరిస్థితి ఏంది? అట్లా ఆపడం తప్పే కదా మేడం.
ఇక మళ్ళీ మీరు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్నీ మేమే గెలుస్తాము, వాళ్ళు ఏదో కలలు కంటున్నారు, బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు కలలు కంటున్నారు, మేమే గెలుస్తున్నాం అని మాట్లాడుతున్నారు మీరు. ఓసారి అట్లా మాట్లాడితే నవ్వొస్తుంటుంది మేడం. ఫస్ట్ మీ దాంట్లో మీరు ఐక్యతగా ఉండండి, మీ పార్టీలో మీరు సమిష్టిగా మాట్లాడుకోండి, సమస్యలు ఏంది, ప్రాబ్లమ్స్ ఏంటి ఏంది అనేది మీరు అంతా కూర్చొని మాట్లాడుకోండి, మీ పార్టీ వాళ్ళు మాట్లాడుకోండి ఫస్ట్. తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ల తర్వాత దగ్గరికి తర్వాతకి వెళ్దాం. దేవరుప్పుల కాడ ఒక్కరు కూడా గెలవరట, దేవరుప్పుల మండలంలో ఒక్కరు కూడా గెలవరట, మనకు తెలుసున్నటువంటి సమాచారం. మీ పార్టీలో మీరు మాట్లాడుకోవాలి కదా మేడం. వాళ్ళు వస్తే ఏం చేస్తారు? మీ పార్టీలో కదా, బయట వాళ్ళు కాదు కదా. అక్కడ లోపలికి వస్తే వాళ్ళ సమస్యలు అనేది చెప్పుకుంటారు కదా. ఆ సమావేశానికి అర్థమే అది కదా. లోపలికి అందరి పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను అందరినీ పిలిచి అసలు ఏంటి ప్రాబ్లం, ఏంది, ఏ రకంగా మనం ముందుకు పోవాలనే దాని గురించే కదా నియోజకవర్గ సమావేశ సన్నాహక సభ. ఎందుకు రానియలేదన్నట్టు వాళ్ళను, ఆ యొక్క నియోజకవర్గ ఉపాధ్యక్షుడిని ఎందుకు రానియలేదన్నట్టు, సాయి ప్రకాష్ని ఎందుకు రానియలేదు లోపలికి? కృష్ణమూర్తి గౌడు అనుచరులని ఎవరిని లోపల రానియకుండా మీరు అడ్డుకట్ట వేస్తే ఆగుతుందా అది? ఫస్ట్ మీ దాంట్లో మీరు మాట్లాడుకోండి. దాని తర్వాత సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలుస్తారో గెలవరో అది అక్కడైతే చాలా నెగిటివ్గానే ఉంది. దేవరుప్పుల మండలంలో చాలా నెగిటివ్గానే కనిపిస్తుంది పరిస్థితి అక్కడ. దయచేసి అర్థం చేసుకోండి, ఇలా ఆపడం కరెక్ట్ కాదు. మీ పార్టీ వాళ్ళను కూడా లోపలికి రానియకుండా మనం గెలిచేస్తామంటే అది కరెక్ట్ పద్ధతి కాదన్నట్టు మనకు తెలుస్తున్న సమాచారాన్ని మీకు చెప్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి వార్త పార్టీ నాయకుల్ని, ఉపాధ్యక్షుల్ని ఆపిరన్నట్టు మనకు వార్త.